ఇది ఎవరో బాటది ఉన్నది, నీ బాటదనా. ఏ నా కారే అది దెయ్యందనా. ఏ ఏ ఊరిని ఎపి అది నా కారే. నేను రెండు లక్షలు పెట్టి షోరూమ్ నుంచి కొత్త కారు దింపుకొచ్చుకుంటే నువ్వు నా కారే ఎత్తుకోవు.
అరే స్కైలాడు, ఒకసారి నువ్వు వెనకాల తిప్పి చూసుకోరా, ఒకసారి తిప్పి చూసుకోరా నువ్వు.
లే సెకండ్లో చచ్చిపోతుంటే కదా లే. అమ్మా దొంగనాయన్లు. ఒక్కడు ఇద్దరు, నువ్వెందుకు ఇక్కడ దిగవలి నీ బాటనైలా. ఈడిద్దరు అమ్మో రే ఎవర్రా మీరంతా ఇట్లుండరు కదా లే అప్ప. ఇంతవరకు క్యాంపింగ్ చేసిన దానికి ఒక కిల్ అన్న కొట్టుకోవాలా? పా కొట్టుకుందాం. అమ్మో తడువుకుంటే గుద్దాలకు రాడు దింపుతారే. సైలెంట్ పోదాం. ఒక్క కిల్లు కొట్టుకుందామని వస్తే రెండు కిల్లులు దొరికేసినాయి. అయ్యా అబ్బా సాయిరాం, రెండు కిల్లులు వచ్చేసినాయి చాలు ఇంకా.
అరే స్కైలాడు రివైవ్ రా.
నీ బాటనాయిలా ఎన్నిసార్లు రివైవ్ చేయాలి నీకు? ఇదే వీడు లాస్ట్ టైం, ఇంకోసారి చచ్చిపోతే రివైవ్ అయ్యను నా లవడ అయ్యనుడు. బాటనాయిలా మరసంగాడు గుద్దు మూసుకొని.
నువ్వు రివైవ్ ఇవ్వడం ఇవ్వకపోవడం రెండో విషయంలో కానీ ఫస్ట్ నువ్వు జోన్లో నుంచి బయటికి రా.
లే నీకోసమే కదా లే జోన్లో మరి రివేసి. కానీ చచ్చిపోతే చచ్చిపోతే నువ్వన్నా బోయగొట్టు.
ఏం నూరలే నీది, బోయ అనే లోపల అట్లా కొట్టేశాడు. వాడిని అడగలే, వాడిని అడుగు మాకు బోయ కావాలని.
ఓరిని నువ్వు నీ కప్పలు పట్టే ముఖం.